బతుకమ్మ గిన్నిస్ రికార్డు వేడుక అక్క, నీకు దండం పెడతా, నీ కాలు మొక్కున మొక్కుతా అక్క. కాకపోతే ఆ గిన్నిస్ వరల్డ్ రికార్డ్ రాకున్నా మంచిదే, అది మనకు అది రాకున్నా మంచిదే, కానీ దాన్ని ఉన్నదాన్ని చెడగొట్టకూరి మొత్తమే. ఇదివరకే సగం చెడగొట్టిర్రు, ఇక పురాగా చెడగొట్టకూరి. బతుకమ్మ ఆడదామన్న ఇంట్రెస్ట్ మహిళలల్లో మొత్తం రానియకుండా మాత్రం చేయకూరి. అప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు బతుకమ్మ వేసుకొని ఆడుకుంటారు మహిళలు. ఇక మీరు ఈ కార్యక్రమాలు చేసి మహిళలల్లా బతుకమ్మ ఇక ఆడద్దురా బాయ్, ఏమి ఇది దరిద్రం ఇంత తయారైపోయింది అలా అనే విధంగా మాత్రం చేసుకోకూడదు జర్రా. మీరు ఇక కష్టపడకుండా మంచిదే అక్క జర్రా. అభివృద్ధి పని ఏదో చూసుకోరు మీ కాన్స్టిట్యున్సీలో. ఇంకోటి ఏంటంటే హాజరు కానున్న 10,000 మంది మహిళలు, ఈ మహిళలకు సరే తెలంగాణలో ఉన్న మహిళలకు మీరు ఒక్కొక్క చీర 800 పెట్టి 33 కోట్లు పెట్టి 30 లక్షల చీరలు కొన్న ఆ చీరలు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వకున్నా మంచిదే, కానీ ఈ 10,000 మంది చీరలకైతే పనివాడ నువ్వు గిన్నిస్ వరల్డ్ రికార్డు కోసం పిలుతున్నావు కాబట్టి పుసుక్కన ఇటు చీర మాడ ఇట్లా వచ్చింది అనుకో మా అక్క చెల్లెల ముచ్చట్లలో గుసగుస, ఇక ఒక్కరి నుంచి ఒకరికి ఆగుతుంది. ఆడ పొలం కాడ గట్టి పంచాయతీ ఎట్లా అవుతుందో చీరల పంచాయతీ అవుతుంది, అంతా పెంట పెంట అవుతుంది. బతుకమ్మను అటు ఇటు తిరిగి కొడతారు కథం, ఏం లేదు. ఇక మళ్ళా మైకులు పడతారు, గట్లయితుంది. మొత్తానికైతే గీళ్ళకి 10,000 మందికి అయితే జర్రా ఇలా గీయకున్నా మంచిదే. వీళ్ళు మీరు వాళ్ళు పాత చీరలు కట్టుకుని ఆడతారు. ఇక అంతేగాని ఇది 3,500 కోట్ల మహిళల వడ్డీ ఎందుకు జోకులు చేస్తారక్క? మీరు చేసిన ఏదో తక్కువ ఉన్నదా చెప్పు? మహిళలకు 2500 ఇస్తా అన్నారు అక్క, 2 సంవత్సరాలు అవుతుంది. మరి మీరు ఎంతకు కొట్టినట్టు మహిళల తల్లులకు? ఇప్పుడు చీరలు ఇస్తా అన్నారు, ఒక్కొక్కటి 800 రూపాయలు అన్నారు, మరి మహిళలకు ఎంత ఎగొట్టినట్టు? రాజీవ్ యువ వికాసం పెట్టి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తా అన్నారు, వాళ్ళకి ఎంత ఎగ్గొట్టినట్టు? కోటి మంది కోటీశ్వరులు చేస్తా అన్నారు, ఎన్ని కోట్ల మంది ఇప్పుడు కోటీశ్వరులు అయ్యారు, బెంజికాల తిరుగుతారు తెలంగాణలో. 6 గ్యారంటీలు అన్నారు, అండ్ ఒకటో రెండో గ్యారంటీలు ఇచ్చారు, మిగతా గ్యారంటీలు అన్నీ మొత్తం అటు గంగల పారేసారు. పాత పాత అని వెనక వారేస్తారు, కొత్త కొత్త అని చేత్తో వాడుతుంది. అంగన్వాడీ టీచర్లకు సంబంధించి రిక్రూట్మెంట్ చేస్తామంటారు, ఆ శాఖలో అన్నీ ఉన్నాయి, ఈ ఆయాలు గిన్నె ఉన్నారు, టీచర్లు గిన్నె ఉన్నారు, హెల్పర్లు గిన్నె ఉన్నారు అని చెప్పి అన్ని రిలీజ్ చేతిరి. పోరగాళ్ళ మనసులలో ఆశలు పుట్టిత్తిరి. ఏళ్ళకి వచ్చినాక దాని జాడ లేదు, మతి లేదు, అసలు అది ఏత్తరా లేదు, అసలు చేత్తరా లేదు, అసలు ఇత్తరా లేదు, అసలు ఈ పడతాయో కూడా గ్యారంటీ లేకుండా అయిపోయాయి. ఇవన్నీ చెప్తా అంటే పోతా అంటే తవ్వుతా అంటే వెళ్తూనే ఉన్నాయి చిటాపద్దులన్నీ. ఈ కొత్తగా మీరు ఈ 29న బతుకమ్మ గిన్నిస్ రికార్డు వేడుక అంటే నాకు నిజంగా నవ్వు వస్తుంది. ఈ దండం అన్న పెడతా అక్క, ఆ బతుకమ్మ పేరు చెడగొట్టకుర్రి. మీరు గిన్నిస్ బుక్ రికార్డులకు ఎక్కకున్నా మంచిదే మాకు. అంతో ఇంతో తెలంగాణ రాష్ట్ర పండుగ మన బతుకమ్మ చేసిండు కేసీఆర్ గారు ఉన్నప్పుడు. సరే, 300 పేగులు, 200 రూపాయల పేగులు అందరికీ పంచిండు కేసీఆర్ ఉన్నప్పుడు. బతుకమ్మ వచ్చింది అంటే స్ట్రీట్ లైట్లు పెట్టిండు, రోడ్లు అస్తవ్యస్తం ఉంటే అవి ప్యాచ్ వర్కులు చేసిండు. ఊర్లల్లో బతుకమ్మ ఆడుకుంటామంటే యాంప్లిఫైర్లు, బాక్సులు పంపిండు. అంతో ఇంతో ఆడ గడ్డో గిడ్డో ఏమైనా చెత్త ఉంటే ప్లెంటి ప్లేట్ బండు కట్టి బతుకమ్మ ఆడబిడ్డలు ఆడుకుంటారు అని చెప్పి ఆ దొబ్బేసే కార్యక్రమాన్ని చేపించిండు. చెరువుల కాడ ఆడబిడ్డల ఇబ్బంది పడదని చెప్పి ఆడ లైట్లు పెట్టించి ఆ బతుకమ్మలు వేసే కాడ కొంచెం సెక్యూరిటీ పెట్టి వాళ్ళని బతుకమ్మలు క్షేమంగా పోయేటట్టు చేసిండు. ఇప్పుడు అది కూడా అయ్యేటట్లేదు. ఎన్ని లొల్లులు అవుతాయో ఈ బతుకమ్మ ఆడే కాడ, ఎంత అవుతుందో, ఈ మహిళల చీరల కాడనే కొట్టుకున్నట్టున్నారు. ఈ గిన్నిస్ బుక్ రికార్డు గిది ఎక్కుతుంది, మీరు ఆడిన బతుకమ్మ కాదు, గదే ఎక్కేటట్టున్నది. గసంటి అధ్వానం తయారైంది అక్క. ఇట్లా విజయవంతం చేయాలని మంత్రి సీతక్క పిలుపు. ఏం విజయవంతం చేస్తావు అక్క? ఆడబిడ్డల నోళ్ళల్లో మన్ను కొడితే సప్పుడేకుంటారు. ఇది కూడా జరుగుతుందో జరగదో అని డౌట్ కొడుతుంది. ఎందుకు అంటే 29న బతుకమ్మ గిన్నిస్ రికార్డు వేడుక అంటే ఆ హెలికాప్టర్ కాడ మళ్ళా లొల్లి కావచ్చు, నాకంటే నాకని. పోతాంటే పోతాంటే ల్యాండ్ క్రూజర్ మీ ఎస్కాట్లు, ల్యాండ్ క్రూజర్లు మీరు పోయే కాడ బండ్ల పెట్రోల్ అయిపోతుందో కావచ్చు. ఎందుకంటే మన బడ్జెట్ లేదంటారు మన తెలంగాణ ప్రభుత్వం. ఇక్కడికి 2005కి పోయింది. ఎందుకు అంటే పాత పాత అన్ని సంక్షేమ పథకాలన్నీ తుంగలో తొక్కబడుతుంది, కొత్త కొత్త అన్ని పెట్టబడుతుంది, పోరగాళ్ళను ఆగం చేయబడుతుంది. రాజీవ్ యువ వికాసం ఇస్తా అన్నారు, ఎంతమందికి ఇచ్చిర్రక్క? ఇప్పుడు కొత్తగా మైనార్టీ బిడ్డలను బుగ్గగాలం చేయడానికి తప్ప, ఆ బుగ్గగాలం చేయడం తప్ప ఆ పథకం ఎందుకు పెట్టారు మరి చెప్పురి? ఆ పథకం ద్వారా 50-50 వేలు ఇస్తారా మరి? గట్ల అనుకుంటే ఇక్కడ 3500 కోట్లు సొమ్ము ఎందుకు కొట్టిండు అన్నావు, ఇది వడ్డీ మహిళలకు. ఇక మీరు ఇస్తా అన్న పథకాలన్నీ లెక్క చేస్తే 3500 కోట్లే మీరు ఎగ్గొట్టినట్ట మహిళలకు? ఉండదా? ఓ 30-40 వేల కోట్లు రాదా? డబల్ త్రిబుల్ రాదా? ఈ 3500 కోట్ల గురించి మాట్లాడుతున్నారు. కానీ నేనేమంటున్నా అంటే మాకు చీరలు ఇవ్వకున్నా మంచిదే, మాకు లైట్లు పెట్టకున్నా మంచిదే, మాకు రోడ్లు వేయకున్నా మంచిదే, మీరు మాకు ఏం చేయకున్నా మంచిదే. కాకపోతే మా రాష్ట్ర పండుగ బతుకమ్మను ఉన్నదాన్ని చెడగొట్టకుర్రి అంతే. ఎక్కడోళ్ళకి అక్కడ ఆడుకుంటారు. ఈ గిన్నిస్ బుక్ రికార్డులు, ఆ బుక్ రికార్డులు, ఈ బుక్ రికార్డులు అని చెప్పి ఉన్నదాన్ని చెడగొట్టేకుర్రి, ఆ బతుకమ్మ పండుగ వాయిలే తీయకుర్రి అంతే. మాకు మా బతుకేదో మేము బతుకుతాం, మా ఆట ఏదో మేము ఆడుకుంటాం.